అయితే సాధారణంగా nursery అన్నది అక్టోబర్ నవంబర్లో ఫ్రూటింగ్ సీజన్ అయిపోయిన తర్వాత ప్రూనింగ్లో భాగంగా మంచి హెల్దీ మెచ్యూర్ బ్రాంచెస్ తీసుకొచ్చి nursery ప్రిపరేషన్ చేస్తాము. అయితే ఇప్పుడు ఏప్రిల్ మే నెలలో ఏంటంటే ఈ మా నర్సరీకి ఉన్న డిమాండు, ట్రస్ట్, రైతుల్లో ఉన్న నమ్మకం వల్ల ప్రత్యేకంగా వచ్చి జూన్ జూలై కోసం పెట్టండి అని అడిగిన సందర్భంలో ఇప్పుడు nursery ప్రిపేర్ చేయడం జరుగుతుంది. అయితే ఈ రెండు సందర్భాల్లో కూడా nursery ప్రిపేర్ చేయడంలో కానీ నర్సరీని మెయింటైన్ చేయడంలో కానీ సపరేట్ మెలకువలు, సపరేట్ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అక్టోబర్ నవంబర్ సీజన్లో మనకి ఎక్కువ మంచు, హ్యూమిడ్ వాతావరణం ఉండడం, అప్పుడప్పుడు అడపదడప వర్షాలు పడడం వల్ల ఎక్కువ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ నర్సరీలో అటాక్ అవ్వడం, అవి ఆ nursery నుంచి ప్రధాన భూమికి వెళ్ళేటప్పుడు అటాక్ అవ్వడం లాంటి విషయాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు వేరు. ఈ సందర్భంలో ఇలాంటి డ్రై వాతావరణం, ఏప్రిల్ మే లాంటి పూర్తిగా డ్రై కండిషన్స్లో వీటికి నర్సరీలో ఫంగల్ డిసీజ్ లాంటివి లేకపోయినప్పటికీ కూడా రూట్ డెవలప్మెంట్ అన్నది చాలా తక్కువ ఉంటుంది. మొక్కలో మోర్టాలిటీ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. మనం ఇలా nursery పెట్టినా కూడా మొక్క పైకి మనకు చూడడానికి హెల్దీగా ఉన్నా కింద రూట్ డెవలప్మెంట్ అనేది తక్కువ ఉంటుంది. అయితే ఈ ఏప్రిల్ నెలలో nursery పెట్టుకునేటప్పుడు భూమిలో తక్కువ అంటే తక్కువ 3 నుంచి 4 ఇంచులు మొక్క భూమి లోపలికి వెళ్ళి గాలి అన్నది మొక్క చివర్ల కింద భాగంలో తగలకోకుండా మట్టి గట్టిగా దగ్గరకు నెట్టుకోవడం వల్ల మోర్టాలిటీ తగ్గి రూట్ సిస్టమ్ అన్నది విదిన్ 2 వీక్స్ డెవలప్ అవడానికి ఛాన్స్ ఉంటుంది ఒకటి. రెండోది, తెలవక రైతులు ఎక్కువ ఫంగస్ డిసీజెస్ వస్తున్నాయి కదా అని హై కాపర్ బేస్డ్ ఫంగిసైడ్స్, ఎక్కువ కాంటాక్ట్ ఫంగిసైడ్స్ స్ప్రే చేయడం వల్ల అది మొక్క ఇమ్యూన్ సిస్టమ్ని ఈ వాతావరణంలో రూట్ లేకోకుండా ఉన్న పరిస్థితుల్లో ఇలాంటి డ్రై వాతావరణం, హై టెంపరేచర్ వాతావరణంలో ఎక్కువ ఫంగిసైడ్ స్ప్రే చేయడం వల్ల కూడా మొక్క ఇమ్యూన్ సిస్టమ్ మీద డ్యామేజ్ అవి మళ్ళీ ప్రధాన భూమిలో నాటుకున్నప్పుడు దాని గ్రోత్ మీద చాలా దెబ్బ పడుతుంది. దానివల్ల కూడా రైతులు నష్టపోతారు. కాబట్టి ఎవరైతే nursery ప్రిపేర్ చేస్తారో వాళ్ళు పూర్తి నాలెడ్జ్ తోటి ప్రిపేర్ చేసుకోవాల్సిందిగా నా రిక్వెస్ట్. ఎవరైతే మొక్కలు తీసుకెళ్లి ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకుని ప్రధాన భూమిలో వేసుకుంటారో వాళ్ళు పూర్తి అవగాహనతోటి, ఇన్స్ట్రక్షన్స్ తోటి, జాగ్రత్తలతోటి వేసుకోవాల్సిందిగా నా సూచన అండి. ఇంకో ముఖ్య సూచన ఏంటంటే, రైతులు nursery నుంచి ట్రాన్స్ప్లాంట్ చేసి ప్రధాన భూమిలో నాటుకునేటప్పుడు లేదు నర్సరీలో పెట్టేటప్పుడు ఈ కాపర్ క్లోరైడ్ కానివ్వండి, లేకపోతే మ్యాంకోజాబ్ లాంటి వాటిలో డైరెక్ట్గా బకెట్లో డిప్ చేసి నర్సరీలో పెట్టడం కానీ ప్రధాన భూమిలో పెట్టుకోవడం కానీ చేస్తున్నారు. దాని ఇంటెన్సిటీ చాలా ఎక్కువ అవుతుందండి. సాధారణంగా మనం స్ప్రే చేసినప్పుడు కానీ లేకపోతే కాపర్ క్లోరైడ్ డ్రిప్లో ఇచ్చినప్పుడు కానీ ఒక లీటర్కి 2 నుంచి 3 లేదా 4 గ్రాములు డైల్యూషన్ మాత్రమే మనం రికమెండ్ చేస్తాం. అదే మీరు బకెట్లో కలిపినప్పుడు ఎంత కలుపుతున్నారు? ఒక 5 kg 5 litre బకెట్లో 1 కిలో, హాఫ్ కిలో కలిపేస్తున్నారు. ఆ డైల్యూషన్ రేషియో అనేది చాలా ఎక్కువ. మీరు ఎప్పుడైతే మొక్కను అందులో డిప్ చేస్తారో ఆ కెమికల్ ఇంటెన్సిటీ అనేది పెరిగిపోతుంది, దాని రూట్ సిస్టమ్ మీద డ్యామేజ్ పడుతుంది, మొక్క పెరుగుదల మీద కూడా ఇమీడియట్గా మొక్క గ్రోత్ మీద కూడా దాని ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి పూర్తి అవగాహనతోటి ఎంత పర్సంటేజ్లో విత్తన శుద్ధి అంటే నర్సరీలోంచి వచ్చే ప్లాంట్ శుద్ధి చేసుకోవాలన్న క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ తోటి అవగాహనతోటి మాత్రమే చేసుకోండి. తెలిసి తెలియక చేసే మిస్టేక్స్ వల్ల అల్టిమేట్గా నష్టపోయేది రైతేనండి.
మీరు ఏ రకాల నర్సరీస్ ప్రొడ్యూస్ చేస్తారండి ఇక్కడ?
నా దగ్గర ఈ రీసెర్చ్ స్టేషన్లో మొత్తం 44 రకాల డ్రాగన్ ఫ్రూట్ ఉన్నాయి. భవిష్యత్తులో ఇంకా చాలా చాలా యాడ్ చేస్తామండి. ఎన్ని వెరైటీస్ ఉన్నప్పటికీ ప్రస్తుతానికి కమర్షియల్ స్కేల్లో నేను ఒక 2-3 వెరైటీస్ మాత్రమే ఇస్తున్నాను. అందులో నా రికమెండేషన్ ఖచ్చితంగా తైవాన్ పింక్ అండి. సెకండ్ రికమెండేషన్గా ఒకవేళ రైతు అడిగితే మొరకన్ రెడ్ కావచ్చు, సియామ్ రెడ్ కావచ్చు, లేకపోతే జైన్ రెడ్, ఇప్పుడు వాళ్ళు అడుగుతున్న జైన్ రెడ్ అది తైవాన్ రెడ్ కూడా అది కావచ్చు, రైతుల రిక్వెస్ట్ మేరకు ఇవ్వడం జరుగుతుంది. అయితే చాలామంది నన్ను ఫ్రీక్వెంట్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే, మీ దగ్గర ఇప్పుడు ఈక్వడార్ పలోరా ఎల్లో కావచ్చు, బ్లాక్ పలోరా కావచ్చు, రెడ్ పలోరా కావచ్చు, ఇంకా జంబో పింక్, అదే రాయల్ పింక్ అన్న వెరైటీ మేము ఇన్ హౌస్ సొంతగా తయారు చేసిన సక్సెస్ఫుల్ వెరైటీ ఒకటి ఉంది, అది కావచ్చు, మీరు ఎందుకు సేల్గా పెట్టట్లేదు అని అడుగుతున్నారు. నేను ఎప్పుడూ నమ్మే ప్రిన్సిపల్ ఒకటి ఉందండి. ఎస్పెషల్లీ వ్యవసాయంలో మనం ఒక్క సంవత్సరం పండించి అది సక్సెస్ అని సంకలు గుద్దుకొని రైతులందరికీ ఇచ్చేసి ఆ నెక్స్ట్ ఇయర్ వాతావరణ కండిషన్స్ వల్ల కావచ్చు, ఏదైనా కావచ్చు, అది ఫెయిల్ అయిపోతే దాని రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారు? ఇట్లాంటి సందర్భాలు మన సొసైటీలో చాలా చూస్తున్నాం. ఒక ఉదాహరణకు మాట్లాడుకోవాలంటే రీసెంట్గా ఈ గాడిద పాలు, డాంకీ మిల్క్కి సంబంధించి కూడా విపరీతంగా పబ్లిసిటీ జరిగింది. రైతులందరూ అడాప్ట్ చేసుకున్నారు, లక్షల లక్షలు పెట్టుబడి పెట్టారు, కోట్లలో నష్టపోయారు. ప్రముఖ మీడియా సంస్థలన్నీ కూడా వాటి గురించి టెలికాస్ట్, బ్రాడ్కాస్ట్ చేశాయి. కానీ ఇవాళ నష్టపోయింది మాత్రం అల్టిమేట్గా రైతులు, పెట్టుబడి పెట్టిన వాళ్ళే. దాని గురించే నేను మైక్రో స్ప్రింక్లర్ ఇరిగేషన్ చేసినా, లేదా ఇలా double layer multi high density shade net విధానంలో చేసినా, లేదా 44 రకాల డ్రాగన్ ఫ్రూట్ మొక్కల మీద పరిశోధన చేసినా కూడా ఇమ్మీడియట్గా దాని గురించి విపరీతమైన పబ్లిసిటీ చేసి ఎందుకు వాటిని అమ్మట్లేదు, దానికి మార్కెట్ చేయట్లేదు అంటే, కాంక్రీట్ రిజల్ట్ వచ్చిన తర్వాత మినిమం 3 years ఒక అంశం మీద పరిశోధన చేసిన తర్వాత రిజల్ట్ని బట్టి మాత్రమే మార్కెట్లోకి ఇవ్వాలి అన్నది మా ప్రిన్సిపల్ అండి. దానికి ఫాలో అప్గానే చాలామంది ఓవర్ హెడ్ మైక్రో స్ప్రింక్లర్స్ పెట్టినప్పుడు కూడా వెంకట గారు దాని గురించి చెప్పట్లేదు అనుకున్నారు. కానీ కాన్సిక్వెన్సెస్ మీరు గూగుల్ చేస్తే కూడా ఈరోజు మీకు వస్తుంది. Over head micro sprinkler irrigation వల్ల ఆ వాటర్ స్ప్లాష్ వల్ల ఈ ఎల్లో రెడ్ డాట్ ఫంగస్లు ఏదైతే ఇంపాక్ట్ అవుతున్నాయో, ఎఫెక్ట్ అవుతున్నాయో డ్రాగన్ ఫ్రూట్లో, దాని స్ప్రెడ్ పర్సంటేజ్ చాలా ఎక్కువ ఉంది. సో నేను డైరెక్ట్గా నాకు ఫోన్ చేసి మాట్లాడిన రైతులతో చాలామందితో కూడా నేను చెప్పింది ఏంటంటే, ఓవర్ హెడ్ స్ప్రింక్లర్స్ మీకు వేసవి కాలంలో హై టెంపరేచర్స్ నుంచి కాపాడదు. దాని పర్పస్ మేము రెయిన్ సిమ్యులేషన్ ద్వారా ఆఫ్ సీజన్ ఫ్రూటింగ్ కోసం దాన్ని R&Dలో ఒక భాగంగా దాన్ని తయారు చేసుకున్నాం. రెండు, రెగ్యులర్ స్ప్రేస్ ఫ్రూటింగ్ సీజన్లో ఫ్రూట్ అబార్షను, ఫ్రూట్ డ్రాపేజ్ నుంచి కాపాడుకోవడం కోసం పరిశోధనలో భాగంగా ఒక ఎలిమెంట్ కింద దాన్ని వాడుతున్నాం. అంతేగాని సమ్మర్లో హీట్ ప్రొటెక్షన్ గురించి అయితే ఖచ్చితంగా కాదు. సో దాని రిజల్ట్ ఇంకా రావాల్సింది ఉంది. దానికి వచ్చిన డౌన్ సైడ్స్, అడ్వాంటేజెస్ ఉన్నాయి, దానివల్ల నష్టాలు లాభాలు రెండు ఉన్నాయి. పూర్తిగా స్టడీ చేసిన తర్వాత 2-3 సంవత్సరాల తర్వాత దాన్ని చెప్పాలన్న ఆలోచనలో మేము ఉన్నాం. అంతేగాని అది రైతు సోదరులకు చెప్పొద్దని లేకపోతే దానివల్ల అందరూ ఏదో ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశం అయితే ఖచ్చితంగా కాదు.
నాకైతే చూడటానికి అన్నీ ఒకేలా ఉన్నాయి. ఇంకొత్తగా వచ్చేటువంటి వాళ్ళు, ఎగ్జైట్ చూసి వచ్చేటువంటి ఔత్సాహికులకి, ఫార్మర్స్ కానీ ఇన్ని వెరైటీస్లో ఏ వెరైటీ సక్కర్ ఏది అని చెప్పేసి వాళ్ళు ఎలా ఐడెంటిఫై చేయాలి, ఎక్స్టర్నల్ క్యారెక్టర్స్ ఎలా తీసుకోవాలి ఏంటి, అది ఒకసారి చెప్తాను.
డ్రాగన్ ఫ్రూట్లో అండి ఇన్ని స్పీసెస్ యాక్చువల్గా ఫిలిపైన్స్లో TLM 3 lucky mountains అనే ఒక రీసెర్చ్ స్టేషన్ ఉంది. వాళ్ళ దగ్గర 260 డిఫరెంట్ డ్రాగన్ ఫ్రూట్ వెరైటీస్ ఉన్నాయి. ఎవ్రీ ఇయర్ వాళ్ళు కూడా కొత్త కొత్త యాడ్ చేస్తూ ఉంటారు వాళ్ళ రిపాజిటరీలో. అట్లాగే మన దగ్గర 42 ఉన్నాయి, లాస్ట్ ఇయర్ 32, 44 ఉన్నాయి, లాస్ట్ ఇయర్ 32నే ఉండేవి, నెక్స్ట్ ఇయర్ ఇంకొంచెం పెరగొచ్చు కూడా. ఈ ప్రాసెస్లో ఈ స్పీసీస్ని ఒకదానికి ఒకటి కంపేర్ చేసి కొత్తగా వచ్చే వాళ్ళు ఎస్పెషల్లీ వాటి డిఫరెన్సెస్ తెలుసుకోవడం అనేది చాలా కష్టం. ఒక్కొక్కసారి మాకే కష్టంగా ఉంటుంది. కాబట్టి మీరు వెరైటీ వెరైటీకి మధ్యలో ఆ తేడా అన్నది 1-2 సంవత్సరాల అనుభవం వచ్చిన తర్వాత మాత్రమే మీకు అర్థమవుతుంది. కానీ మొక్క దశలో ఈ సక్కర్, ఈ ప్లాంట్ని చూసి ఐడెంటిఫై చేయాలంటే మాత్రం చాలా కష్టం అండి. అది పూర్తిగా మీరు తీసుకెళ్లే రైతు మీద ఆధారపడి ఉంటుంది. నమ్మకంతో తీసుకెళ్ళడమే కానీ మీరు ప్లాంట్ని చూసి ఐడెంటిఫై చేయడం అనేది అది ఇంపాసిబుల్ కింద లెక్కండి. మన భూమి బలాలు, మన భూమి సత్తువతో ఉండాలి. ముఖ్యంగా లాంగ్ టర్మ్లో మంచి పంటలు ఇవ్వాలి అంటే కెమికల్ ఫార్మింగ్ మీద ఆధారపడితే మంచి రిజల్ట్ రావండి. కెమికల్ ఫార్మింగ్ ఈ రోజుకి ఈ రోజుకి మంచి రిజల్ట్ ఇచ్చినా కూడా లాంగ్ రన్లో మంచి రిజల్ట్ రావు. దానికోసమే మన ఆవుల దగ్గర నుంచి గోమూత్రం, బాగా ఫర్మెంట్ అయిన గోమూత్రం ఈ పైపు ద్వారా, మీరు ఇక్కడ చూస్తే ఈ పైప్ మీరు అక్కడి నుంచి భూమిలో వచ్చి వచ్చింది. ఈ పైపు ద్వారా ఈ 1000 లీటర్స్ ట్యాంక్లో పడుతుంది. ఈ ట్యాంక్ నుంచి మీరు ఇక్కడ గమనించినట్లయితే ఈ ఫుట్బాల్ ద్వారా ఇక్కడ మనకి ఎక్స్టర్నల్గా 1.5 HP motor ఒకటి కనిపిస్తుందండి. ఈ వెంచూరి శాండ్ ఫిల్టర్ ద్వారా ఇందులో నుంచి వెళ్ళిపోద్ది అనమాట. అయితే రెగ్యులర్గా మనం ఒక 200 లీటర్లో జీవామృతం తయారు చేసిన దానికి ఇలా ఆవు మూత్రం ఇచ్చిన దానికి తేడా ఏంటి అంటే, ఆవు మూత్రం అన్నది మనం మినిమం 3 వారాల నుంచి 4 వారాల వరకు దాన్ని ఫర్మెంట్ చేసుకొని ఆ సాల్ట్స్ అన్ని డిజాల్వ్ అయిపోయి, డైరెక్ట్గా ఇచ్చినట్టయితే ఆవు మూత్రంలో చాలా సాల్ట్స్ ఉంటాయండి, అన్డిజాల్వ్ సాల్ట్స్. అవి మొక్కలకి మేలు చేయకపోగా వాటి ఎఫెక్ట్ మొక్కల మీద పడుతుంది. అందువల్ల మినిమం 3 to 4 weeks దాన్ని డిజాల్వ్ చేసి అక్కడ ఉన్న యూరిన్ ట్యాంక్లోనే బాగా ఫర్మెంట్ అయ్యే విధంగా చేసుకొని అక్కడి నుంచి భూమిలో పెట్టిన పైపుల ద్వారా ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇక్కడి నుంచి సెంట్రలైజ్డ్గా డ్రాగన్కి ఇచ్చినా, గువాకి ఇచ్చినా, పొమగ్రానైట్కి ఇచ్చినా, రెగ్యులర్ ట్రెడిషనల్ క్రాప్స్కి ఇచ్చుకున్నా, లేదా వెజిటబుల్స్కి ఇచ్చినా కూడా ఇక్కడి నుంచి ఆపరేట్ చేయడం జరుగుతుంది. 200 లీటర్లు ఇచ్చి దాని ద్వారా ఇచ్చుకున్న దానికి ఇలా ఎక్కువ వాల్యూమ్లో వచ్చిన దానికి డిఫరెన్స్ ఏంటి అంటే, ఈ జీవామృతం అన్నది ఈ డ్రిప్తో పాటు వెళ్ళి ఒక ఎకరానికి సుమారు 5 నుంచి 10,000 లీటర్లు డ్రిప్ ద్వారా వెళ్ళి మొక్కల మధ్యలో పడ్డప్పుడు ఆ కిందున్న ఎకోసిస్టమ్ మొత్తాన్ని కూడా మళ్ళీ బిల్డ్ చేసుకొని ఇప్పుడు చూస్తే మీరు గడిచిన 6 సంవత్సరాల్లో నా సాయిల్ ఎంత ఫర్టైల్ అయిందంటే అంత ఫర్టైల్ అయిందండి. ఇయర్ ఆన్ ఇయర్ నా ఆపరేటింగ్ ఖర్చు, నేను బలాలకి పెట్టేది, ఇమ్యూనిటీ కోసం పెట్టేది, పెస్టిసైడ్స్ కోసం పెట్టే నా ఖర్చు అన్నది ప్రతి ఇయర్ తగ్గుతూ వస్తుంది. సో ప్రధానంగా మీరు ఇందాక అడిగిన ఒక ప్రశ్నకి సమాధానం కూడా ఇప్పుడు మనకు వస్తుంది. ఏంటంటే ఎక్కువ మంది రైతులు నష్టాల్లో వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే ఏదో ఫార్మింగ్లోకి వచ్చి 1-2 ఇయర్స్లో డబ్బులు వస్తాయి తీసుకొని వెళ్ళిపోదాం, లేదు మనీ ఇమీడియట్గా వస్తుంది అన్న ఆలోచనతో రావడం కూడా క్విక్ సక్సెస్ కోసం ఎక్స్పెక్ట్ చేయడం కూడా ఒక ప్రధానంగా ఫెయిల్యూర్ కారణమే. వ్యవసాయం చేద్దాము వద్దాం అనుకున్న ప్రతి ఒక్కరికి నా సలహా ఏంటంటే 1000కి 1000% లాభాలు వస్తాయి ఎప్పుడు మీరు దూరాలోచనతోటి లాంగ్ టర్మ్ గోల్స్ పెట్టుకొని వాటి రిజల్ట్స్ కోసం వర్క్ చేసినప్పుడు. సో ఈ జీవామృతం లాంటివి సస్టైనబుల్ ప్రాక్టీసెస్, బయోబేస్డ్ బ్యాక్టీరియాస్ తోటి చేసే ఫార్మింగ్ అన్నవి ఎంతో కొంత లాభం సంపాదించుకోవడానికి, కెమికల్ ఫార్మింగ్ని అవాయిడ్ చేసి సస్టైనబుల్ అవ్వడానికి చిన్న చిన్న మార్గాలండి. మీరు ఒకసారి చూసినట్లయితే ఈ కౌ యూరిన్తో పాటుగా ఇక్కడ రకరకాల డ్రమ్ములు మేము ఏర్పాటు చేసుకొని ఒక్కొక్క డ్రమ్ములో ఒక సేంద్రియ బ్యాక్టీరియా అండి, అజిటోబ్యాక్టర్ కావచ్చు, లేకపోతే వర్టిసెలం కావచ్చు, లేకపోతే ట్రైకోడెర్మా సుడోమోనస్ లాంటివి కావచ్చు, పైసలోమైసెస్ ఇలాంటివి కావచ్చు, క్రాప్ను బట్టి స్టేజ్ని బట్టి పొటాసాలబుల్ బ్యాక్టీరియాస్ కావచ్చు, స్టేజ్ని బట్టి ఈ మిక్చర్ని మనం ఈ వెంచురీ ద్వారా మిక్స్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల కూడా మనకి మంచి రిజల్ట్ వస్తుందండి. ఈ మిశ్రమాన్ని కూడా మనం ఒక్కొక్క డ్రమ్ము 200 లీటర్ల డ్రమ్ముని మనం ఎక్స్టెన్షన్ బట్టి 200, 400 ఇవ్వాలా అన్నది ఈ ఎక్స్టెన్షన్ బట్టి కూడా ఈ కౌ యూరిన్ దీన్ని కలిపి మిక్చర్ ద్వారా కూడా మనం ప్రధాన భూమికి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఏ బ్యాక్టీరియా ఏ దశలో ఇవ్వాలి అన్నది పూర్తిగా రైతు అవగాహన, అలాగే పంట పెరుగుదలకి లేకపోతే కాపు బాగా రావడానికి కూడా మనం ఇచ్చే బ్యాక్టీరియాని బట్టి కూడా డిపెండ్ అయి ఉంటుందండి.